ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగున్నారంటే మనస్ఫూర్తిగా కోరుకున్నా. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? డైలీ వీడియోస్ తీసైతే చాలా రోజులు అయిందనమాట. ఈరోజు అయితే డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే లేచాను అనమాట, 4:30 అవుతుంది. ఇంక ఇప్పుడు నేను లేచినప్పుడు 4:30 అవుతుంది, ఇప్పుడైతే 5 అయింది. చాయ్ అయితే పెట్టుకున్నాను. మా కోటయ్య గారు కూడా ఉన్నారు. హాయ్ చెప్పండి.
హాయ్.
లేచామన్నమాట ఇద్దరు. ముందు చాయ్ అయితే తాగి మిగతా పని స్టార్ట్ చేయాలి. ఇంక ఈరోజు అమ్మవారికి పొంగల్ అయితే పెట్టుకుంటాం అన్నమాట. సంక్రాంతి రోజు పెట్టుకుంటాం మేమైతే. ఇంకా ఆ పనులు అయితే మునిగిపోవాలన్నమాట ఈరోజు. ఈరోజు మా సంక్రాంతి పండుగ ఎలా ఉందైతే మీకైతే చూపించేసేస్తామన్నమాట. కోటయ్య గారు
చెప్పండి.
నిన్న వెళ్ళారు కదా, ఎలా ఉంది అక్కడ?
బాగుంది.
మా ఊర్లో అయితే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. చాలామంది కోడి పందాలు కదండి. ఇంకా సంక్రాంతి అంటే ముగ్గులు, గొబ్బెమ్మలు, కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఫుల్ ఎంజాయ్ అన్నమాట. నిన్న మా కోటయ్య గారు వెళ్ళొచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట పల్లెటూరులో వాతావరణం. సిటీలోంచి కూడా చాలామంది వస్తారండి. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రావాలి కదా, తప్పదు. మన ఊరు నుంచి మన ఊరు ఎప్పుడు మర్చిపోలేం కదా. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే తాగాలండి. తాగి మిగతా పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంక ఈరోజు షాపింగ్ కూడా ఉంటుంది అనమాట, మీకైతే చూపించేస్తా. ఓకే, మరి వీడియో కంటిన్యూ అయ్యింది, మీరైతే చూసేయండి. ఇంక ఇక్కడైతే గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను అనమాట, మొత్తం అయిపోయినాయి. ఇక్కడ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. షింక్లో అంట్లు కూడా ఖాళీ అనమాట. ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టేసాను. ఇంకెంత వాటికైతే వచ్చిందనమాట నా పని అయితే. ఇంకా బాగా చేయాలన్నమాట. ఇంకా బాగా చేసి పూజ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాలి. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే నేను పొంగల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ పొంగల్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముద్దపప్పు చేస్తున్నాను. ఇక్కడ ముందైతే అమ్మవారికి దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా పొంగల్ అయ్యాక నైవేద్యం అయితే పెట్టుకుని ఇక హారతి ఇవ్వటమేనమాట. ఇది కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మా వాళ్ళకైతే ప్రసాదం అయితే పెట్టాలన్నమాట. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు ఉండాలి, అందులో మాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే వచ్చానమాట. చిన్న షాపింగ్ అయితే ఉందని చెప్పాను కదా, ఇంక ఇక్కడైతే వచ్చానమాట. ఇది పెద్ద షాపు, ఆకృతి షాప్ అనమాట. ఇక్కడైతే తీసుకుందాం అనుకుంటున్నాం, లోనికి వెళ్తున్నాం, చూపిస్తాం.
ఇంకా మేమైతే ఆకృతిలోనికి అయితే వెళ్ళిపోయామండి. షాప్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్లు అయితే. ఇంకా నేను అక్కడ మా పాపకి ఎక్కువేం తీసుకోలేదులేండి, ఒక నైట్ డ్రెస్ తీసుకున్నాను.
500 అయ్యింది. కానీ బాగున్నాయి. ఇంకో షాప్కి వెళ్ళాంలేండి, విశాల్ మార్ట్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఇంకా బాగున్నాయి అనమాట. అక్కడ ఇంకా రీజనబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది షాపింగ్ మాల్. ఇంకా చీరాలలో తక్కువ రేట్ అంటారు కదా, ఇంకా అందుకని వెళ్ళాను అనమాట. ఇంకా పండక్కి పిల్లలకి బట్టలు తీసుకుందామని. కాకపోతే ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఇంక ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. పండగ చాలా రోజులు అవుతుంది, ఇంకా వీడియో పెట్టడానికి ఇప్పుడైతే అయిందనమాట. ఇంక ఇదంతా చీరాల సెంటర్ అనమాట. అన్ని క్లాత్ సెంటర్స్, అన్నీ షాపింగ్ మాల్స్, జ్యువెలరీ షాప్స్, అన్ని స్వీట్ షాప్స్ అన్నీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చీరాలకి ఎవరన్నా షాపింగ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. చాలా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట రేట్లు అయితే. ఇంకా చిన్న చిన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ క్లాత్ సెంటర్స్ అని ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంత రేటుకని వేసుకొని సేల్ అయితే చుట్టుపక్కల ఊర్లో అయితే అమ్ముకుంటారనమాట. శారీస్ కూడా చాలా అంటే చాలా 100 కూడా పడిద్ది అనమాట శారీ. ఇంక ఇక్కడ మనకు వచ్చేసరికి కాస్త 200, 300 అట్లా అయితే అమ్ముతారనమాట మనకి. చాలా అంటే చాలా బాగా ఉందన్నమాట. ఇట్లా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు అయితే చీరాల్లో తీసుకుంటే చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చూసాను కదా నేను కూడా, రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే చాలా తక్కువ కాస్ట్లో అయితే మంచి కాస్ట్లీ అదే క్వాలిటీ బట్టలు అయితే వస్తాయి అన్నమాట. నాకైతే విశాల్ మార్ట్ అయితే ఇంకా నచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి విశాల్ మార్ట్. అన్నీ చాలా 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 అంటే తక్కువ అనమాట. చాలా తక్కువ క్లాత్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు ఎవరన్నా చీరాల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే విశాల్ మార్ట్కి ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుందన్నమాట. ఇదంతా అక్కడ చుట్టుపక్కల ప్రదేశం. ఇవన్నీ కొట్లు అనమాట. స్టీలు, ప్లాస్టిక్ మొత్తం ఆల్ జెడ్ అనమాట. ఆల్ టు అయితే మొత్తం అయితే ఉన్నాయన్నమాట. లేనిది అంటూ ఏమీ లేదండి చీరాల్లో అయితే. ఇంకా అందుకే ఒకసారి మనం కూడా ట్రై చేయాలి కదా, ఇంకా అందుకని వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే విశాల్ మార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా నచ్చింది. ఇంకా అక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాము పిల్లలకైతే. చూసాము కానీ కొన్ని కొన్ని అయితే కొన్నాం అనమాట. ఇంకా నేను తగిలించుకుంటున్నా చూడండి అండి. నాకైతే అది చాలా బాగా నచ్చిందనమాట. కాకపోతే అక్కడ కొన్ని పూసలు ఊడిపోయినాయండి, ఇంకా అందుకే నేను తీసుకోలేదు, లేకపోతే అది తీసుకునేదాన్ని. బాగుంది, మా పాపకు తీసుకుందాం అనుకున్నా. ఇంకా అక్కడ అదొక్కటే నచ్చిందనమాట నాకు, ఇంకేం నచ్చలేదు. ఇంకా అట్లాగే మొత్తం అయితే షాప్ అంతా తిరిగామన్నమాట. మొత్తం చూసానమాట. ఈసారి అయితే మళ్ళీ విశాల్ మార్ట్కి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాపకి, బాబుకి, మా వారికి అయితే తీసుకున్నాను అనమాట. ఇలా ముగ్గురికి తీసుకున్నాను బట్టలు. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అనమాట. 100 రూపీస్కి కూడా అక్కడైతే ఉన్నాయన్నమాట బట్టలు అయితే. నాకైతే చాలా నచ్చింది. షాప్లో మొత్తం సామానం కానీ సరుకులు కానీ మొత్తం చాలా అంటే చాలా అనమాట. పెద్ద మార్ట్ అనమాట.
2 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. నేను రెండిట్లోకి వెళ్ళి అయితే చూసి షాపింగ్ చేసి వచ్చాను. ఇంకా అప్పటికే టైం చాలా అయిపోయిందండి. ఇంకా బయటికి అయితే రాబుద్ది కాలేదనమాట నాకైతే. అంత బాగుందనమాట అక్కడ. అంటే నేను తక్కువ అనమాట, ఎప్పుడు మా కోటయ్య గారే తీసుకొస్తారు. నేను వెళ్ళడం తీసుకురావడం చాలా అంటే చాలా తక్కువ అనమాట. ఇంకా ఆ రోజు నేను మా వదిన అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి చూసి మనం కూడా తెలుసుకోవాలి కదా, కొన్ని కొన్ని రేట్లు ఎలా ఉంటాయా ఏంటా అనేది మనం కూడా వెళ్ళాలి, మనం కూడా తెలుసుకోవాలి, మనం కూడా షాపింగ్ చేయాలి. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ అన్నీ బాగున్నాయి. కాకపోతే నేను సరుకులు ఏం తీసుకోలేదులేండి. రేట్లు అయితే చూశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ షాపింగే చేస్తామన్నమాట. బట్టలే తీసుకున్నాం పిల్లలకి. ఇంక ఈసారి వెళ్ళి అవి కూడా తీసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, దగ్గరలో ఉన్న వాళ్ళు ట్రై చేయండి మీరు కూడా. చాలా అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా ఉందన్నమాట. అంతా చూశాను అనమాట, షాప్ అంతా చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి నచ్చినవి ఫోన్ చేసి ఇక తీసుకొని చూపించి తీసుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా మనకైతే టీ గురించే కదండి ఉండేది. ఇంకా అక్కడ టీ వడబోసుకునేది ఒకటి తీసుకున్నాను, ఒక కప్పు కూడా తీసుకుందాం అనుకున్నాను. అన్నీ చూస్తున్నాను అనమాట. మెయిన్ అయితే అదే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ సామానం అనమాట. చాలా అంటే చాలా అక్కడైతే ఫిక్స్డ్ రేట్ అయితే వేస్తుంది. ఇంకా నేను సామానం అన్నీ ఉన్నాయండి నాకైతే. ఒక్క టీ వడబోసు అయితే తీసుకున్నాను, నాకు అదే నచ్చింది, అదే తీసుకున్నాను. ఇదైతే పుల్కాలు కాల్చుకునేది అనమాట. రేటు కూడా చాలా తక్కువ, 70 రూపాయలు ఎంతో ఉందన్నమాట. ఎంతైనా క్వాలిటీ క్వాలిటీయేనండి. చాలా అంటే చాలా బాగుందనమాట. కాకపోతే రేట్లు రేట్లే, కొన్నిటి మీద ఎక్కువ పడుతుంది, కొన్నిటి మీద తక్కువ పడుతుంది. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గించేస్తున్నారు, ఎక్కడ పెంచాలో అక్కడ పెంచి వేస్తున్నారనమాట. మొత్తం చాలా అంటే చాలా బాగుందనమాట. ఇవన్నీ స్టీల్ సామాను దొరకందు అంటూ ఏమీ లేదండి, మొత్తం ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. చూశాను చాలా వాటికి. ఇంక ఈసారి ఏమేమి తీసుకోవాలనేది మైండ్లో పెట్టుకున్నాను అనమాట. మొత్తం చూసుకున్నాను. ఈసారి ఇంకొంచెం ఎక్కువ మనీ తీసుకెళ్ళి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. నేను కూడా మా పండగ షాపింగు, మా పండగ పనులు అయితే ఇట్లా అయినాయి అనమాట. కాకపోతే కొంచెం లేట్ అయింది వీడియో పెట్టడానికి, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా లేట్ అయిపోయిందనమాట. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నమాట బాక్సులని, ప్లేట్లని అన్నీ మొత్తం. ఇవైతే దోశలు వేసుకున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే కప్స్ అనమాట. నేను ఒక కప్పు తీసుకుందాం అనుకున్నా, కాకపోతే మనకి చాలా ఉన్నాయి కదండి. చాలా బాగుంది ఆ కప్ అయితే. ఇంకా మా వదిన ఎగతాళి చేస్తుందనమాట, ఎక్కడికి వెళ్ళినా నీ టీ పిచ్చి, నీ టీ కప్పులు, టీ వడబోసినది తీసుకున్నావు ఇక్కడ కూడా అని కొంచెం జోక్ చేస్తుందనమాట అక్కడ.
చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చాలా నచ్చినాయి అండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అక్కడి నుంచి నాకు రాబుద్ది కాలేదు, అంత బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. ఒకసారి కూడా మీరు వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియోస్ పెడతానికైతే ట్రై చేస్తానన్నమాట. అసలు ఫుల్ వీడియోసే పెట్టట్లేదు. మీరు చాలా అర్థం చేసుకుంటున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటానండి. పూలదనమాట అక్కడ పూల కుండీలు చాలా బాగున్నాయి. ఒక ఫోటో అయితే తీసింది మా వదిన. అన్నీ ఉన్నాయి, లేదంటూ లేదనమాట. ఇక్కడ కూడా కప్స్ అనమాట, కప్స్, ప్లేట్స్ అన్నీ తిరుగుతున్నాను అనమాట. నేనైతే మొత్తం తిరిగి మొత్తం చూసా, ఏది మిస్ అవ్వలేదనమాట. ఎక్కడెక్కడ ఏమున్నాయో మొత్తం తిరిగి చూసాను అనమాట. మా వదిన అయితే వీడియో తీయమన్నాను, నేనైతే మొత్తం తీసుకున్నాను. నాకు కావాల్సిన వాటికి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా షాపింగ్ అయితే ఇట్లా గడిచింది, ఆ డే అంతా ఇట్లా గడిచింది. చాలా హ్యాపీ అనమాట నేనైతే, చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇంకా నేనైతే మొత్తం తీసుకొని అయితే బయలుదేరాను. ఇక్కడ టెడ్డీ బేర్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.